Shanghai Cooperation Organization సదస్సులో పాల్గొనడం వల్ల భారత్కి ఒక మేలు జరిగింది. పెహల్గాం టెర్రరిస్టు దాడిని షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు ఒక ఉమ్మడి ప్రకటనలో ఖండించింది. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే పది వారాల క్రితమే చైనాలో డిఫెన్స్ మినిస్టర్స్ మీటింగ్ జరిగింది. ఆ సందర్భంలో విడుదల చేసిన ప్రకటనలో పెహల్గాం దాడి ప్రస్తావన లేదు. ఇలా లేకపోవడాన్ని వ్యతిరేకిస్తూ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ ప్రకటన మీద ఆనాడు సంతకం చేయడానికి నిరాకరించారు. మరి ఇంతలోనే ఇంత మార్పు ఎట్లా వచ్చింది? ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా డొనాల్డ్ ట్రంప్ పుణ్యమే. ట్రంప్ తన టారిఫ్లతోటి అటు చైనాని ఇటు ఇండియాని పోక్ చేశారు. ట్రంప్ వైఖరితో విసిగిపోయినటువంటి ఈ రెండు పెద్ద దేశాలు ఇప్పుడు దగ్గరవుతున్నాయి. ఈ రెండు దేశాలు కలిసి ప్రపంచంలో మూడో వంతు జనాభాని కలిగి ఉన్నాయి. తమ మధ్య ఉన్న విభేదాలను పక్కన పెట్టి పరస్పరం సహకరించుకుంటే అమెరికా మీద ఆధారపడడం తగ్గించుకోవచ్చు అనే భావన ఇరువురిలో కలిగింది. ఫలితంగా షాంఘై సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోడీకి ప్రత్యేక గౌరవం లభించింది. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో ముఖాముఖి జరిగిన సమావేశంలో రెండు దేశాల మధ్య సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి చాలా చర్యలు తీసుకున్నారు. జర్నలిస్టులకి, పర్యాటకులకి వీసాలు ఇవ్వాలని, రెండు దేశాల మధ్య డైరెక్ట్ ఫ్లైట్స్ని పునరుద్ధరించాలని, మాన్సరోవర్ యాత్రకి వీలు కల్పించాలని నిర్ణయించారు. ఇంతటితోటి ఇండియా చైనాల మధ్య సమస్యలు, మరి ముఖ్యంగా బోర్డర్ సమస్యలు ఇప్పట్లో సమసిపోవు. కానీ ట్రంప్ మూలంగా ప్రపంచ రాజకీయ వాణిజ్య రంగాల్లో వచ్చిన అనుకోని మార్పుల కారణంగా ఇరు దేశాలు దగ్గరవడానికి నిర్ణయించుకున్నాయి. ఈ నేపథ్యంలోనే టెర్రరిస్టు దాడులకు సంబంధించి చైనా భిన్న వైఖరిని ప్రదర్శించింది. పాకిస్తాన్తో చైనా సంబంధాలు చాలా బలంగా ఉన్నాయనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. అందువల్లే జూన్లో జరిగిన డిఫెన్స్ మినిస్టర్ సమావేశంలో పెహల్గాం ప్రస్తావన తీసుకురావడానికి చైనా ఇష్టపడాల. మారిన పరిస్థితుల్లో చైనా కూడా తన వైఖరిని మార్చుకుంది. షాంఘై సదస్సును ఉద్దేశించి మోడీ చేసిన ప్రసంగంలో టెర్రరిస్టు దాడులను ఖండించడంలో ప్రపంచ దేశాలు ద్వంద్వ వైఖరిని అవలంబించడాన్ని ఖండించారు. మోడీ మాటలే ఇప్పుడు షాంఘై సంయుక్త ప్రకటనలో ప్రతిఫలించడం విశేషం. షాంఘై సదస్సు చేసిన సంయుక్త ప్రకటనలో ఏమనుంది? పెహల్గాంలో ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన టెర్రరిస్టు దాడుల్ని షాంఘై కూటమి దేశాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకి సంతాపాన్ని తెలుపుతున్నాయి. ఈ దమనకాండకు బాధ్యులైన వారికి తగిన శిక్ష విధించాలని కూడా కోరుతున్నాం.
అని ఈ సంయుక్త ప్రకటనలో రాశారు. ఇది భారతదేశానికి లభించిన దౌత్యపరమైన విజయం అనడంలో సందేహం లేదు. అయితే ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ మాత్రం చైనాతో మోడీ కరచాలనం చేయడాన్ని దేశద్రోహం కింద అభివర్ణించింది. మోడీ వ్యవహరించిన తీరు చైనా ముందు ఇండియా కాళ్లబేరానికి వచ్చినట్టుగా ఉంది అని చెప్పి ఆక్షేపించింది. పాకిస్తాన్తో చైనా సంబంధాలని ఎందుకు ప్రశ్నించలేదు అని అడిగింది. మోడీ గారి చేతగానితనానికి ఇది నిదర్శనం అని చెప్పి కాంగ్రెస్ ఎంపీ జైరాం రమేష్ ఎక్స్లో పోస్ట్ కూడా చేశారు. మోడీ గారి విదేశాంగ విధానంలో గతంలో ఖచ్చితంగా కొన్ని తప్పులు జరిగినాయి. ట్రంప్తో అవసరమైన దానికంటే ఎక్కువ పూసుకోవడం, చైనాకి వ్యతిరేకంగా దేశంలో జనాన్ని గతంలో ప్రేరేపించడం, విదేశీ పర్యటనల్ని వ్యక్తిగత ఇమేజ్ని పెంచుకోవడానికి ప్రయత్నించడం లాంటివి వీటిలో కొన్ని. కానీ అదే సమయంలో ట్రంప్ తాజాగా వ్యవహరించిన తీరుకి మోడీ ప్రభుత్వం స్పందించిన తీరు సమంజసంగానే ఉంది అనేది విస్తృతాభిప్రాయం. భారత్ పాక్ యుద్ధంలో అమెరికా పాత్ర లేదు అని చెప్పి మోడీ ఎందుకు ఖండించడం లేదు, ట్రంప్కి మోడీ లొంగిపోయాడు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ గతంలో విరుచుకుపడింది. ఇప్పుడేమో ట్రంప్కి ఎదురొడ్డి నిలబడితే మోడీ వల్లనే టారిఫ్ల భారం దేశం మీద పడింది అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతోంది. గతంలో దేశ విదేశాంగ విధానానికి సంబంధించి అధికారంలో ఉన్నా లేకపోయినా అన్ని పార్టీలు ఒకే మాట మీద ఉండేవి. ఇప్పుడు అధికారంలో లేకపోతే ఏమైనా మాట్లాడొచ్చు అనే ధోరణి పెరిగిపోయింది. విదేశాంగ విధానంలో మోడీ గతంలో వ్యక్తిగత ప్రొజెక్షన్కి ప్రాధాన్యత ఇచ్చిన మాట నిజం. కానీ ట్రంప్ ధోరణి వల్ల మన విదేశాంగ విధానం సంక్షోభంలో పడిన సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరు కూడా రాజకీయాలకు అతీతంగా లేదు.